ఎందుకంటే క్రైస్తవులపై చాలా భయంకరమైన దాడులు నెలకొంటున్నాయి. రేపు పొద్దున్న ఇంకో దైవజనునైనా సరే ముందుకొచ్చి చేయడానికి భయపట్టాలి. అలా ఉండాలని ఈ రోజు మేము ఈ మీడియా మిత్రుల ద్వారా ముందుకు వస్తున్నాము. ఎందుకంటే సమాజం ఏది చేసినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏ ప్రభుత్వం అన్నది పూర్తిగా కూడా మాట్లాడడం మంచిది కాదు. కానీ డిపార్ట్మెంట్ వారు దీన్ని త్వరగా పరిగణించి తగిన న్యాయం చేకూర్చాలి. ఎందుకంటే దానివల్ల చాలా ప్రచారం అయితే బయటికి వేరేగా వెళ్తుంది. ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వారు దీనికి ఫుల్ సపోర్ట్ చేసి వారి హత్య లేకపోతే యాక్సిడెంట్ ఆయన రామ అనుకున్న ఏ దైవాన్ని ఆరాధించుకోవచ్చు. కానీ వేరే సమాజాన్ని ఎవరెక్కడ క్రైస్తవులు ఎప్పుడైనా నిందించారా? యేసు ప్రభువుని నమ్ముకున్న భక్తులు ఎవరైనా ఎవరినైనా నిందించారా? క్రైస్తవుల మీద ఎందుకు మీకు కఠినమైన ఆలోచన వస్తుంది? ఖచ్చితంగా ఖండిస్తున్నాను. ఖచ్చితంగా దీనిపై కూడా చర్య తీసుకోవాలి. చుట్టుపక్కల ఎక్కడ కనపడినా, మనోహర్ దాస్ ఎక్కడ కనపడినా ఖచ్చితంగా ఆడవాళ్ళమే వారికి బుద్ధి చెప్తాను ముందుకు వస్తున్నాము. ఈ రోజు ప్రవీణ్.